హాయ్ అండి, welcome to S R fashion. ఇవాళ వచ్చేసరికి డైలీ వేర్ శారీస్ అండి. అయితే ఇవి కాస్ట్లీ అండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఆరు ముప్పై కటింగ్ వస్తుంది. ఇవి బ్రాండెడ్ శారీస్ అనమాట. చాలా బాగుంటుందండి, క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. దీని కాస్ట్ వచ్చేసరికి టూ శారీస్ వచ్చేసరికి సెవెన్ హండ్రెడ్ అండి, ఏడు వందలు రెండు చీరలు. ఇదిగోండి బ్లౌజ్. శారీ అయితే చాలా బాగుంటుందండి, డ్యామేజ్ చాలా తక్కువ వస్తుంది వీటిల్లో. ఇది క్వాలిటీ సూపర్ అండి, నిజంగా చాలా బాగుంటుందండి. ఇవి ఇవి డ్యామేజ్లో వస్తే ఈ కాస్ట్ అండి, లేదంటే ఐదు వందల పాతిక రూపాయలు బాక్స్ ప్యాకింగ్ వస్తే అండి. డ్యామేజీ ఖచ్చితంగా వస్తుందని కాదు, రావచ్చు రాకపోవచ్చు. చీర అయితే చాలా బాగుంది, డిజైన్స్ కూడా చాలా బాగుంటాయండి ఇవి. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అండి, ఈ కాస్ట్ అండి. బ్లౌజ్ అండి. చీర అయితే నిజంగా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. అసలు డ్యామేజ్ లోయా అని అనొద్దు, డ్యామేజ్ రావచ్చు రాకపోవచ్చు. నేను ప్రతిసారి కూడా ఓపెన్ చేస్తున్నాను కదా, మీకు డ్యామేజ్ వచ్చే ఖచ్చితంగా చూపిస్తానండి. ఈ శారీ నిజంగా ఐదు పాతిక అండి బాక్స్లో, మా దగ్గర కూడా ఉందండి. ఇదిగోండి ఈ కాస్ట్ అండి, ఓకేనా. మీరు త్రీ శారీస్ తీసుకుంటే పది యాభైకి ఇస్తానండి. మీకు అది బెనిఫిట్ ఫిఫ్టీ రూపీస్ బెనిఫిట్ వస్తుందండి, ఫ్రీ షిప్పింగ్ అందులో, ఓకేనా. ఇందులో అయితే మార్జిన్ ఏమి ఉండదు, ఇంతేనండి, మార్జిన్ అడగద్దండి అస్సలు. బ్లౌజ్ వచ్చేసరికి చక్కగా పల్లపడి రంగు ఇచ్చాడు, ఎంత బాగుందో శారీ అయితే. కలర్ కూడా చాలా బాగుందండి, చాలా బాగుందండి శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. చూసారా, అంటే డ్యామేజ్ వస్తే పెద్ద పెద్ద హోల్స్ అలా కాదండి, ఏదైనా తగలచ్చు తగలకపోవచ్చు. అసలుకి బ్లౌ డ్యామేజ్ ఎక్కడ రాలేదు, ఓకేనా. డ్యామేజ్ తక్కువ వస్తాయండి వీటికి మాత్రం, అసలు రావు వీళ్ళంత వరకు మాకు వచ్చింది డ్యామేజ్లో అంతే. బ్లౌజ్ అండి దీనికి ఇది పళ్ళు అండి, పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా లిల్లీ పువ్వులాగా ఇచ్చాడు, చాలా బాగుంది. లైట్ పర్పుల్ కలర్ అండి. శారీ అయితే ఎక్సలెంట్ అండి, క్వాలిటీ నిజంగా చాలా బాగుంటుందండి, నిజంగా ఎక్సలెంట్గా ఉంటుందండి క్వాలిటీ. చీర అయితే చాలా బాగుందండి. ఇదండి డ్యామేజ్లో అవే కానీ డ్యామేజీ తొంభై తొమ్మిది శాతం రాదండి, ఒక శాతం మాత్రం. ఇప్పుడు నేను చూపించింది ఐదు చీరలు చూపిస్తే ఐదు చీరలకు కూడా డ్యామేజీ రాలేదు, అలాగా ఉంటుంది. కానీ చాలా క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి శారీస్ మాత్రం. మీరు ఈ చీరలు చూసి వదులుకోవద్దండి, చాలా బాగుంటుంది ఈ ఐటము, చాలా చాలా బాగుంటుంది. ఆరు ముప్పై కటింగ్ వస్తుందండి, చిన్న చీరలు అసలు రావు ఇవి. చాలా బాగుందండి. ఇవి కంపెనీ అండి ఇవి.
రేట్ తక్కువ చీరలు కాదు, క్వాలిటీ కూడా ఎక్సలెంట్ ఉంటుంది, డిజైన్ కూడా ఎక్సలెంట్ ఉంటుందండి. చీర చూసారా, ఇది తేనె colour, honey colour, excellent blue design ఇచ్చాడు. చీర బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. త్రీ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ పది వెయ్యి రూపాయలండి. త్రీ శారీస్ వెయ్యి రూపాయలు. అదే మీరు ఒక సింగిల్ తీసుకున్నారనుకోండి త్రీ ఫిఫ్టీ అండి. కానీ మీకు సింగిల్కి నేను ఎక్కువ చెప్పలేనండి, ఎందుకు అంటారేమో. త్రీ తీసుకోవడానికే ఆలోచించండి. షిప్పింగ్ ఛార్జీ డెబ్బై రూపాయలు పోతుందండి. పళ్ళు అండి మినిమం కనీసం ఐదు ఆరు వందల రూపాయల చీర అన్నా ఒకటైతే అన్నా అయితే ఓకే కానండి, మరి ఒక్క చీరకి అలా పెడితే చాలా ఇబ్బంది అవుతుందండి. చాలా బాగుందండి. నేను డ్యామేజ్ ఎక్కడైనా వస్తే మాత్రం చూపిస్తానండి. అదిగోండి చిన్న హోల్, ఇన్ని ఇన్ని చూ ఇన్ని చూపిస్తే మీకు వచ్చింది ఈ కొంచెం అండి. ఇది ఏమీ ఇబ్బంది లేదండి. మనం చెంగు దోపుకునే కరెక్ట్గా ఫాల్ వేసుకునే దగ్గర వస్తుందండి. అసలు కనపడిన కూడా కనపడదు. క్వాలిటీ మిస్ చేసుకోవద్దండి. నిజంగా హై రేట్ క్వాలిటీ అండి ఇది. మీకు ఇలా చూస్తే మీకు అర్థమైపోతే మాత్రం ఖచ్చితంగా బుక్ చేసుకుంటారండి. ఓకేనా? చాలా బాగుందండి శారీ, చాలా బాగుందండి. యాష్ కలరు, హనీ కలర్ అండి. ఎక్సలెంట్ అండి. బందిని డిజైన్ అడిగారు కదా, తీయాల్సింది. వచ్చిందా ఈ బేల్లో ఏమైనా రాలేదా? బాగుందండి. Honey colour plus ash colour డిఫరెంట్గా ఉందండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. బ్లౌజ్ అండి చాలా బాగుందండి. త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది కావాలి అది పళ్ళు అండి, చాలా బాగుంది కదా. ఇది ఒక రకమైన బ్లాక్ కాదండి, ఇది ఒక రకమైన వైన్ కలర్లో తిక్కురి, అంటే మనకి నేరేడు పండు కలర్ ఎలా వస్తుందో అలా వస్తుందండి. ఎక్సలెంట్ ఉందండి శారీ అయితే. దీంట్లో డ్యామేజ్ ఎక్కడ తగలలేదండి, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. అయితే నేను డ్యామేజ్ ఏదైనా కూడా చెప్పి అమ్ముతానండి. డ్యామేజ్ అయితే డ్యామేజ్ అని చెప్పే అమ్ముతాను. ఇప్పుడు మీకు ఏదైనా మేము చూడక మీరు కనపడింది అనుకోండి గబక్కన, మీరు చెప్పలేదు కదా అని అనుకోవద్దు. నేనైతే చెప్పే అమ్మాను అనుకోండి, నేను చెప్పాను కదా అని అనొచ్చు. రిటర్న్ తిరగ తెచ్చి పెట్టారు. ఇదిగోండి పళ్ళు అండి. ఆహా, ఓకే అర్థమైంది.
తిరగబోర్లా తిరగబోర్లా.
పళ్ళు అండి. శారీ మొత్తం కూడా ఇలా ఆల్ ఓవర్ ఇచ్చాడు. ఎమరాల పచ్చండి ఇది, చాలా బాగుంది డిజైన్. ఆల్ ఓవర్ డిజైన్ ఇచ్చాడండి. ఎక్సలెంట్ ఉందండి శారీ అయితే, చాలా బాగుందండి.
బ్లౌజ్ అండి. డ్యామేజ్ ఎక్కడైనా వస్తే మాత్రం ఖచ్చితంగా చూపిస్తానండి. డ్యామేజ్ మాకు కనపడకుండా మీకు కనపడినా కూడా మేము డ్యామేజ్లోదే తీసుకున్నాం అనుకోండి. ఏదైనా కొంచెం వస్తే మాత్రం అడ్జస్ట్ అవ్వండి అండి, రాదు. నేను ఓపెన్ చేసి మరీ శారీస్ చూపిస్తున్నాను కదా. దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి. మీరు త్రీ శారీస్ తీసుకుంటే థౌజండ్కి ఇస్తానండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మిస్ చేసుకోవద్దండి అస్సలు. నిజంగా డైలీ వేర్కి మనం చిన్న చిన్న ఏదైనా ఊరు వెళ్ళాలి, ఇలాంటి శారీస్ అయితే మా హాయిగా ఉంటుందండి మనకి. ప్లస్ రోజు రోజు జా రోజు జాబ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి. టీచర్స్కి అలా ఇలా సిల్క్ శారీస్ లైక్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారండి. నిజంగా ఈ ఈ చీరలు కట్టుకుంటే ఎంత హాయిగా ఉంటుందంటే, రేపు సమ్మర్లో కాటన్ చీరలు మెయింటైన్ చేయని వాళ్ళు చేయలేని వాళ్ళు మాత్రం ఈ చీరలు తీసుకోండి, మస్తు ఉంటాయండి. మీరే చెప్తారు బాగుంది అండి, ఈ క్వాలిటీ చాలా బాగుంది అని మాత్రం మీరే చెప్తారండి. చాలా బాగుందండి ఇది. ఇవి కంపెనీవండి, రేట్ తక్కువ అయితే కాదు, కాస్ట్లీవండి ఇవి. బాక్స్లో వస్తే ఐదు వందల పాతిక అండి, ఐదు వందల పాతిక. ఇది లైట్ ఎమరాల పచ్చ ప్లస్ చిలక పచ్చ అంతా కలనేత అండి. ఇది కల ఒకలా కలర్లా కాదు, బాగుందండి. మనం ఫోటోలో బాగుంది అనిపించింది అనుకోండి, కడితే కూడా అలాగే ఉంటుంది. ఎందుకంటారేమో కొన్ని చూసేదానికన్నా కడితే బాగుంటాయండి. ఫోన్లో బాగుంది అనిపిస్తే మాత్రం రియల్గా కట్టినా కూడా చాలా బాగుంటుందండి. దీనికి బ్లౌజ్ మిస్సింగ్ అంతే, బ్లౌజ్ ఏం రాలేదు. బాగుందండి శారీ, బాగుంది కదా బ్లాక్, నిజంగా చాలా బాగుంది, చాలా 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 బాగుంది, చాలా బాగుందండి. ఆల్ ఓవర్ డిజైన్ ఇస్తాడు. ఎంత బాగుందంటే చీర అంతా సూపర్ ఉంది. ఇదండి బ్లౌజ్ మిస్సింగ్ అండి, కానీ నిజంగా చాలా బాగుంది. డ్యామేజ్ ఎక్కడ రాలా. ఐదు వందల పాతిక అండి ఫ్రెష్ ఈ చీర. ఇప్పుడు ఇది మూడు వందల యాభై. త్రీ శారీస్ తీసుకుంటే వెయ్యి రూపాయలకి ఇస్తానండి, ఫ్రీ షిప్పింగు. మార్నింగ్ నుంచి వీడియో చేయడానికి కుదరలేదండి, ఇప్పుడే చేశాను. బ్లౌజ్ ఎంత బాగుందో కదా నిజంగా, చిలక పచ్చకి రెడ్ కలర్ ఎక్సలెంట్ ఉంది శారీ అయితే. క్వాలిటీ కూడా అట్లాగే ఎక్సలెంట్ ఉంది. డ్యామేజ్ ఎక్కడైనా వస్తే మాత్రం చెప్తానండి, నాకు కనపడకపోతే చేసేదేం లేదు. బ్లౌజ్ అండి, పళ్ళు అండి, బ్లౌజు బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. ఎలా ఉంది శారీ? నిజంగా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. కొన్ని కడితే చాలా బాగుంటాయండి. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అండి. పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. చాలా బాగుందండి శారీ.
బ్లౌజ్ అండి, ఎక్సలెంట్ ఉందండి శారీ. మూడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్ అండి. అస్సలు ఈ శారీస్ కావాలి అనుకున్న వాళ్ళు చూస్తే మాత్రం మిస్ చేసుకోవద్దండి, అంత బాగున్నాయండి శారీస్. చాలా ఎప్పటి నుంచో అమ్ముతున్నామండి, క్వాలిటీ మాత్రం మాకు మంచి ఇది వస్తుంది. ఇప్పుడు చూడాలి, ఇవాళ ఇప్పుడే పెట్టడం. దీనికి డ్యామేజ్ అంటే ఏం లేదు, గీత వచ్చింది కదా ఆ గీతేనండి. మాకు కనపడినంత వరకు ఎక్కడ ఏం లేదు. క్వాలిటీ అయితే సూపర్ ఉంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదండి పళ్ళు, ఇదండి బ్లౌజు, చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. లైక్ కొట్టండి అండి, లైక్లు అస్సలు రావట్లేదండి. కాటన్ శారీస్ టూ కట్స్ పెట్టాను, ఓకే బాగా బాగా కొన్నారు. ఎక్కువ తేలేదండి, కొంచెమే తెచ్చాను. అసలు ఎలా ఉంటుంది అని తెచ్చాను, బాగుందండి, కొన్నారు. Thank you అండి అందరికీ కూడా. లైక్ కొట్టండి అండి, ఫస్ట్ తారీఖు వచ్చేసింది, లైక్ కొట్టేసేయండి. ఇదిగోండి బ్లౌజు ఎంత బాగుందో కదా, కలర్ అయితే చాలా బాగుంది. రామా గ్రీన్ అంటారు కదా ఇదండి. మనం మేమైతే ఎమరాల పచ్చ అంటాం, కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే రామా గ్రీన్ అంటున్నారు దీన్ని. చాలా బాగుందండి. కాపీ, ఇది కాపీ, కాఫీ కలర్, కాఫీ కలర్కి కాఫీ కలర్లో కూడా లైట్ కలర్ అండి. ఇదిగోండి పళ్ళు, శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా డిఫరెంట్గా ఇస్తాడు, డిజిటల్ డిజైన్ లాగా. శారీ అయితే ఎక్సలెంట్ ఉంది, ఆల్ ఓవర్ డిజైన్ అండి. నేను డ్యామేజ్ మాత్రం ఖచ్చితంగా చూపిస్తానండి, నా కంటికి కనపడితే మాత్రం, ఓకేనా. చాలా బాగుందండి, త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. మీ మూడు శారీస్ తీసుకుంటే ఖచ్చితంగా మీకు వెయ్యి రూపాయలకి ఇస్తానండి, ఫ్రీ షిప్పింగ్. అసలు ఇవి కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం మిస్ చేసుకోవద్దండి. నిజంగా క్వాలిటీ హెవీ క్వాలిటీ అండి. ఇవి మీరు ఎలా కొంటారో దాన్ని బట్టి నేను ఇంకో బేల్ తెస్తానండి. నిజంగా మస్తు ఉందండి శారీ. మస్టర్డ్ ఎల్లోకి మంచి ఎల్లో, చాలా బాగుంది శారీ అయితే, అద్దరిపోతుందండి.
సూది ఇరిగింది, వచ్చాక పెడదు.
ఇరిగిపోయిందా? ఎందుకు?
పాట్ ఏమో మరి వెళ్తా ఉంది, పాట్ మని ఇరిగిపోయింది అంతే.
ఏమండి ఒత్తిడి తగిలిందా?
ఏం చీరలు కుడుతున్నావు ఇప్పుడు?
కాటమే.
కాటన్.
కాటన్కే ఇరిగిపోయిందా? చాలా బాగుందండి, త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి.
సరే అయితే వెళ్ళేసి రానా నేను?
వచ్చాక ఇంకా ఎన్ని చీరలు ఉన్నాయి జిగ్జా చేయాల్సినవి?
ఒకటే అక్క ఇప్పుడు చేసింది, ఇప్పుడు వచ్చిన వాటిల్లో.
అమ్మో. బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా వైన్ కలర్, చిన్న డిజైన్స్ ఇస్తాడు, అదే ఇలా బంచెస్ బంచెస్గా ఇస్తాడు. శారీ అయితే చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. డ్యామేజ్ కనపడితే మాత్రం ఖచ్చితంగా చెప్తాను. క్వాలిటీ అయితే బాగుందండి. ఇవ్వు ఎల్లో ఇవ్వు, ఇందాక ఎల్లో ఒకటి రెండు ఒక పక్క పక్కన ఎందుకులే అని అది నాకు కొంచెం, అది ఇది ఒకటే కదా అడిగితే ఇద్దాం. బ్లాక్ పెట్టాం కదా వీడియో ఒకటి. పళ్ళు అండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా ఇస్తాడు. ఎక్సలెంట్ ఉందండి శారీ.
నిజంగా సూపర్ అంటే సూపర్ ఉందండి. దీని కాస్ట్ వచ్చేసరికి త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అండి. ఫ్రీ షిప్పింగ్ అండి. Minimum two sari three saris తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. శారీ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. అసలు ఇవి కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం మిస్ చేసుకోవద్దండి. చాలా బాగుందండి. Thank you.